Welcome to our channel. వింత ఆలయాలు, అంతుపట్టని రహస్యాలు. మన దేశం ఎన్నో చారిత్రక ఆలయాలకు నిలయం. ప్రపంచంలో ఎక్కడా లేనంత పురాతన వారసత్వ సంపద మన సొంతం. చాలా ఆలయాల చరిత్ర, విశిష్టతల గురించి మనందరికీ ఎంతో కొంత తెలుసు. అయితే ఇప్పటికీ కొన్ని టెంపుల్స్లో అంతుపట్టని రహస్యాలు చాలా ఉన్నాయి. అవేంటో ఎందుకో తెలుసుకుందాం. మనమందరం కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాం. దైవ దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం. అయితే ఆ టెంపుల్స్ వెనుక చాలా రహస్యాలుంటాయి. ఆ మిస్టరీలు ఛేదించేందుకు పరిశోధకులు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రపంచంలో మనది భక్తి భావ ప్రవర్తల దేశం. 64 కోట్ల దేవుళ్ళు దేవతలు నడియాడే పవిత్ర భూమి. అందుకే ప్రతి వీధిలో ఒక గుడి ఉంటుంది. అయితే అన్ని గుళ్ళల్లో ఒకేలా ఉండవు. కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. కొన్నింటికి చారిత్రక నమ్మశక్యం కూడా కాదు. అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది. వాటి విశేషాలు తెలుసుకుంటే. ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు, సాంప్రదాయాన్ని చూసి ముక్కున వేలేసుకుంటాం. ఇవన్నీ ఒక ఎత్తైతే 2000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయాల ప్రాశస్త్యం అంతా ఇంతా కాదు. మరి ఆ ఆలయాల గురించి సింపుల్గా తెలుసుకుందాం. వాటిలో రకరకాల రహస్యాల్ని తెలుసుకుని కాసేపు ఆశ్చర్యపోదాం. వీలైతే ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ ఆలయ రహస్యాలను విశ్లేషించవచ్చు. మహేందిపూర్ బాలాజీ టెంపుల్, రాజస్థాన్. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబడి వంటివి వదిలిపోవాలంటే ఏం చెయ్యాలి అని రాజస్థాన్ జనాన్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మహేంద్రపూర్ బాలాజీ ఆలయానికి వెళ్ళమని. దౌసా జిల్లాలో ఉంది ఈ టెంపుల్. రోజు వేల మంది భక్తులు అక్కడికి వెళ్తుంటారు. వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు. ఇంకొందరు ఉరి వేసుకున్నట్లుగా వేలాడుతారు. మరికొందరైతే గొలుసులతో కట్టేసుకొని తలను గోడకేసి కొట్టుకుంటారు. ఇదంతా ఎందుకంటే తమ దయ్యాలు వదిలిపోవాలి అంటారు. పూజారులే దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుడిలోనే కావచ్చు. అన్నట్లు ఇక్కడ ప్రసాదం ఇవ్వరు. ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదంట. అలా చేస్తే దయ్యాల్ని తమలోకి రమ్మని పిలిచినట్టంట. ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. కొడుంగలూర్ భగవతి ఆలయం. సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం. అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సిందే. కేరళలోని కొడుంగలూర్ భగవతి ఆలయం ప్రత్యేకత ఇది. ఏటా ఇక్కడ 7 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో భక్తులు కత్తులతో ఎంటర్ అవుతారు. తలపై దాడి చేసుకుంటారు. రక్తం ప్రవాహంలా కారుతుంది. అలాగే గుళ్ళల్లోకి వెళ్తారు. భద్రకాళి అమ్మవారిని నానా తిట్లు, తిట్ల దండకమే కాదు, భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు. అక్కడితో అయిపోదు. పూనకం వచ్చినట్లుగా ఊగిపోతూ గుడిపైకి రాళ్ళు విసురుతారు. ఏటా రాళ్లతో కొడుతుండటం వల్ల ఆలయం దెబ్బతింటుంది. ఇక్కడ పూజ కంకర్యాలు, కొబ్బరికాయలు కొట్టడాలు లాంటివి ఉండవు. 7 రోజుల ఉత్సవాల తర్వాత వారం పాటు ఆలయాన్ని మూసివేస్తారు. ఆ టైంలో రక్తపు మరకల్ని శుభ్రం చేస్తారు.
అలాగే మరొక ఆలయం గురించి తెలుసుకుందామా? స్తంభలేశ్వర్ మహాదేవ్ ఆలయం. అప్పుడప్పుడు మాయమై తిరిగి కనిపించే టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే గుజరాత్ వడోదర్లోని స్తంభలేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించుకోండి. అరేబియా సముద్ర తీర జలాలలో ఉంది గుడి. ఇక్కడ ఈశ్వరుడు ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చే వాళ్ళను కరుణిస్తాడని భక్తుల అపార నమ్మకం. సముద్ర అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించగలం. పెద్ద అలలు వస్తున్నప్పుడు ఇది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కొన్ని గంటల తర్వాత తిరిగి కనిపిస్తుంది. ఈ ప్రత్యేకత ఈ గుడిని ఫేమస్ టెంపుల్గా మార్చేసింది. మరొక ఆలయం బ్రహ్మ ఆలయం. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకటైన బ్రహ్మకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నది ఒకటే ఒక ఆలయం. అదే రాజస్థాన్ పుష్కర్లోని బ్రహ్మ ఆలయం. క్రీస్తు శకం 14వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. ఔరంగజేబు మన దేశాన్ని పాలించిన సమయంలో చాలా హిందూ ఆలయాలు ధ్వంసమైనట్లు చరిత్ర చెబుతుంది. ముఖ్యంగా పుష్కర్లో ఆలయాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అయితే బ్రహ్మ ఆలయం మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఔరంగజేబు అనుచరులెవరూ దాన్ని టచ్ చేయకపోవడం విశేషం. పాలరాయితో చెక్కిన ఈ ఆలయం లోపలి గోడలకు భక్తులు సమర్పించిన విరాళాలతో సేకరించిన వెండి నాణేలు అమర్చారు. ఈ టెంపుల్, దీని చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంటుందనేది భక్తుల మాట. మీకు ఇంకొక విషయం గమ్మత్తు అయిన టెంపుల్ గురించి చెప్పనా? Rat temple. Rajasthan బికనూర్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఒక విచిత్రమైన గుడి. అదే దేశ్నోక్లోని కార్నీ మాతా టెంపుల్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎలుకల్ని పూజిస్తారు. దుర్గాదేవి ప్రతిరూపమైన కార్నీ మాతను ఎలుకల్లో చూసుకుంటారు ఇక్కడి భక్తజనం. అందుకే ఈ ఆలయంలో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. భక్తులు వాటిని పాలు, ఇతర ప్రసాదాలు పెడతారు. బికనూర్ పర్యటనకు వెళ్ళే టూరిస్టులు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శిస్తారు. ఎందుకంటే ఎలుకలకు పూజ చేయడం అనేది అరుదైన విషయం. చాలామంది వాటిని వీడియోలు తీసుకుంటారు. పాల చుట్టూ రౌండ్గా మూగి రాట్స్ మిల్క్ తాగుతుంటే ఆ దృశ్యాన్ని మొబైల్ కెమెరాలో బంధిస్తారు. కాల భైరవనాథ్ ఆలయం. వారణాసి ఏ గుళ్ళోనైనా స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు. ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో శివుడి ప్రతిరూపమైన కాలభైరవనాథ్ ఆలయం ఇక్కడ ఉంది. ఇక్కడ నైవేద్యం సహా దేవుడికి సమర్పించే ప్రతి దానిని మద్యంతో తయారు చేస్తారు. అది విస్కీ కావచ్చు లేదా వైన్ కావచ్చు. కాలభైరవుడి నోట్లో ఆల్కహాల్ పోస్తారు. దాన్నే ప్రసాదంగా భక్తులకు ఇస్తారు. మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపులలో పూలు, స్వీట్లు వంటివి అమ్మడం కామన్. ఇక్కడ మాత్రం ఏ షాపుకు వెళ్ళినా మద్యమే అమ్ముతారు. ఇలాగే వింతలు విశేషాల మరో ఆలయం గురించి తెలుసుకుందామా? చైనీస్ కాళీమాత టెంపుల్. కోల్కతాలోని తాంగ్రాలో చైనీస్ టౌన్ ఉంది. దానికి ఆ పేరు రావడానికి కారణం అక్కడ ఉండే వాళ్ళలో చైనీస్లే ఎక్కువ. వాళ్ళు కాళీమాతను పూజిస్తారు. అందుకే ఆలయానికి చైనీస్ కాళీమాత టెంపుల్ అనే పేరు వచ్చింది.
మనమైతే అమ్మవారిని నైవేద్యంగా ఏ పులిహోరో స్వీటో పెడతాం కదా, చైనీయులు న్యూడిల్స్, చాప్స్యూ లాంటివి పెడతారు. అదే ఈ ఆలయంలో స్పెషాలిటీ. ఆ ఆలయం చుట్టుప్రక్కల అంతా చైనా ప్రజలే ఉంటారు. కానీ వారు ఆలయంలో భారతీయ సాంప్రదాయాల్ని పాటిస్తారు. చెప్పాలంటే వారు అటు చైనీయుల ఇటు భారతీయుల వ్యవహరిస్తారు. మల్లేశ్వర స్వామి ఆలయం. బెంగళూరులో కాడు మల్లేశ్వర స్వామి టెంపుల్ తనదైన ప్రత్యేకతతో ఆకట్టుకుంటుంది. 1997లో ఈ ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగంగా తవ్వకాలు జరపగా ఒక నంది బయటపడింది. దాని నోటి నుంచి నీటి ప్రవాహం వస్తుండటం ఆశ్చర్యం కలిగించింది. మరింత తవ్వగా ఒక నీటి కొలను కూడా బయటపడింది. అప్పటి నుంచి ఆలయ రూపురేఖల్ని మార్చారు. నంది నోటి నుంచి వచ్చే నీరు శివలింగంపై పడి ప్రవహించేలా ఏర్పాటు చేశారు. అయితే నంది విగ్రహంలోకి నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. ఈ నీరే ఇక్కడున్న వృషభవతికి నదికి జీవజలం అని నమ్ముతారు స్థానికులు.